దేశంలో గిరి ప్రదక్షిణలు చేసే ప్రాంతాలు చూసుకుంటే ఒకటి అరుణాచలం అయితే రెండోది సింహాద్రి అప్పన్నగా కొలవబడే సింహాచలం. అయితే అరుణాచలంలో ఎప్పుడైనా పౌర్ణమి వేళ గిరి ప్రదక్షిణలు చేయొచ్చు. కానీ సింహాచలం గిరి ప్రదక్షిణలు చేయాలంటే ఆషాఢ పౌర్ణమి వేళ మాత్రమే చేస్తారు. ఎవరైతే సింహం ఆకారంలో ఉన్న సింహగిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తారో వారికి భూ ప్రదక్షిణ ఫలితం లభిస్తుందని అప్పన్న భక్త కోటి ప్రగాఢ విశ్వాసం. అంటే ఎవరైతే కొండ చుట్టూ ఈ 32 కిలోమీటర్లు కాలినడకన ప్రదక్షిణ చేస్తారో వారందరికీ కూడా భూమండలం చుట్టూ తిరిగిన పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. అందులో భాగంగానే భక్తులు తొలిపావంచ వద్ద కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణలు ప్రారంభిస్తారు. అక్కడి నుండి 32 కిలోమీటర్లు కాలినడకన సింహాచలం చుట్టూ తిరిగి కొబ్బరికాయ కొట్టి స్వామిని దర్శించుకుంటారు. సింహగిరి అంతా పచ్చని చెట్లతో నిండి ఉంటుంది. ఈ కొండకు ఇరువైపులా విశాఖ ప్రధాన నగరం అంతా ఉంటుంది. Adavivaram, central jail, Hanumanthavaka, port stadium, Madhavaram, Muralinagar, Gopalapatnam, Prahladapuram, పాత గోశాల మీదుగా తిరిగి మెట్ల మార్గం వద్దకు భక్తులు ప్రదక్షిణగా చేరుకుంటారు. ఈ పర్వతమంతా అనేక వృక్షాలు, వివిధ లతలు ఉన్నటువంటి పర్వతం. ఔషధ గుణాలున్న పర్వతం అని క్షేత్ర మహత్యం చెప్తోంది. ఏ వ్యాధులున్నా ఆ వ్యాధులన్నీ దూరం అవుతాయని చెప్తోంది. అలాగే సంజీవని కొండపైన ఉందనే నానుడి కూడా పూర్వం నుండి ఉంది. అంటే ఈ పర్వతం మీద నివసించినా, ఈ పర్వతం మీద గాలి వచ్చినా ఆ ఆక్సిజన్ జనరేట్ అయ్యి ఆరోగ్యం కుదుట పడుతుందనే విశ్వాసం కూడా ఉంది. ఈ ప్రాంతం చుట్టూ ప్రదక్షిణ చేసే వారికి ఈ వృక్షాల నుండి వీచే గాలి వలన ఏ రకమైన శ్రమ లేకుండా స్వామి నామం స్మరిస్తూ సునాయాసంగా సింహగిరి చుట్టేస్తారు. గిరి ప్రదక్షిణ చేసేందుకు ఎక్కడెక్కడి నుంచో భక్తులందరూ సింహాచలం కొండ దిగువ ముందుకు చేరుకుంటారు. తెలంగాణ, ఒడిశా, కర్ణాటక, పశ్చిమ బెంగాల్, తమిళనాడు రాష్ట్రాల నుంచి భక్తులు వస్తుంటారు. ఇక్కడ నుంచి గుంపులు గుంపులుగా భజనలు చేస్తూ కాలినడకన ప్రారంభించి సింహం ఆకారంలో ఉండే కొండ చుట్టూ తిరుగుతూ సింహాచలం చేరుకుంటారు. మధ్యలో సముద్ర స్నానాలు కూడా చేస్తారు. మొత్తం 32 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణలో ఏటా దాదాపు 5 లక్షల మంది పైబడి పాల్గొంటారని అంచనా. భక్తులతో పాటు నరసింహస్వామి పూలరథం కూడా 32 కిలోమీటర్లు తిరుగుతుంది. గిరి ప్రదక్షిణల్లో ఈ రథం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. గిరి ప్రదక్షిణ సందర్భంగా విశాఖలో సింహగిరి చుట్టూ పండగ వాతావరణం నెలకొంటోంది. 32 కిలోమీటర్లు ఏకదాటిగా నడిచిన ఆ సందడితో అలసట తెలియదని చెప్తున్నారు భక్తులు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి గిరిప్రదక్షిణ తిరుగుతున్నామండి. ఇక్కడ ఉత్తరాంధ్ర దైవం శ్రీ సింహాద్రప్పన్న స్వామి వారి స్వామివారు. ఇక్కడ అందరూ కోరిన కోరికలను తీరుతాయని మా నమ్మకం. సింహగిరి ప్రదక్షిణ మొత్తం 32 కిలోమీటర్లు వస్తుందండి. ఈ కొండ మీద రోగ నిరోధక శక్తి మొక్కలు ఉన్నాయని మా పెద్దలు చెప్పేవారు. ఆ తిరుగుతున్నప్పుడు ఆ మొక్కల చెట్లు గాలి పీల్చుకుంటూ గిరి ప్రదక్షిణ తిరుగుతున్నప్పుడు ఆ గోవిందుని నామం గోవింద గోవింద అని మేము నామం చెప్పుకుంటూ తిరుగుతామండి. అయితే మాకు ఎంతో సంతోషంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. సంవత్సర సంవత్సరానికి జనసందోహం పెరుగుతుంది తప్ప ఏమాత్రం తగ్గడం లేదు. అలాగే ఇక్కడ రోగ నిరోధక శక్తి మొక్కలు ఉండడం వల్ల ఆరోగ్యాలు బాగుంటాయని మా పెద్దలు చెప్పేవారండి. తర్వాత సంజీవిని పర్వతం కూడా ఇక్కడ ఎక్కడో ఉందని మా పూర్వీకులు చెప్పేవారు. ఆ వాసన పీల్చుకుని ఉండడం వల్ల మాకు ఏ ఆరోగ్యం బాగుంటుందని మా నమ్మకం. తిరుగుతున్నామండి. చాలా సంతోషంగా ఉంటుందండి. ప్రతి సంవత్సరం గిరి ప్రదక్షిణ గురు పౌర్ణమి నాడు మేము తిరుగుతామండి. మధ్యాహ్నం 12 గంటల నుంచి మొదలవుతుందండి. గురు పౌర్ణమి మధ్యాహ్నం 12 నుంచి మొదలవుతుందండి. తెల్లవారు ఉదయం మార్నింగ్ వరకు తిరుగుతామండి. మొత్తం 32 కిలోమీటర్లు వస్తుందండి.
ఏడాదికి 12 గంటలు మాత్రమే భక్తులకు తన నిజ రూపంతో సాక్షాత్కరిస్తున్న సింహాచలం నరసింహస్వామి గిరి ప్రదక్షిణ చేసి మీరు పునీతులు కండి.